నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఫిలిప్పీన్ మహిళ, ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిప్పీన్ మహిళ మనం చూసుకుంటే వాషింగ్ మిషన్లో వేసి ఒక చిన్న పిల్లవాడిని చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇది కువైట్లో సంచలనంగా మారింది. ఆమెకు శిక్ష వేయాలని చెప్పి చాలా మంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇదే సమయంలో తల్లిదండ్రుల పైన కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. తల్లిదండ్రులు పిల్లలను పట్టించుకోవడం లేదని చెప్పేసి, అలాగే పని మనుషుల చేతులలో పిల్లలను పెడుతూ ఉన్నారు. వాళ్ళు ఎలా పడితే అలా విసిరేస్తూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు. అలాగే వీలైతే వాళ్ళకు కోపం వచ్చినప్పుడు ఇలా చంపివేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులకు బుద్ధి లేదని చెప్పేసి చాలా మంది తిడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్ యూనివర్సిటీలో చదువుతూ ఉన్న ఒక విద్యార్థిని, ఒక అమ్మాయి మనం చూసుకుంటే ఘాటుగా స్పందించింది. ప్రస్తుతం కువైట్లోని ప్రతి ఇంట్లో పని మనుషులు ఉన్నారని చెప్పేసి, కువైట్లో పది ఇల్లు ఉంటే పది ఇళ్లలో పని మనుషులు ఉన్నారని చెప్పేసి, అలాగే ఏదైనా పని మీద వెళుతూ ఉన్నప్పుడు కానీ ఒకవేళ ఉద్యోగం చేస్తూ ఉన్న మహిళ ఇంట్లో పని మనుషుల చేతుల్లో వాళ్ళ యొక్క పిల్లలను పెట్టి ఉద్యోగానికి వెళుతూ ఉంది. లేకపోతే ఏదైనా అర్జెంటు పని ఉన్నప్పుడు పిల్లలను పని మనుషుల చేతుల్లోకి ఇస్తూ ఉన్నారని చెప్పేసి, తమ యొక్క పిల్లలను ఎవరూ కావాలని చంపుకోరు, అలాగే ఎవరూ కావాలని చెప్పేసి పని మనుషుల చేతులలో పిల్లలు పెట్టరని చెప్పేసి, దయచేసి తల్లిదండ్రులను తిడుతూ ఉన్నవారు దయచేసి నోరు మూసుకోవాలని చెప్పి ఆ యొక్క అమ్మాయి ఘాటుగా స్పందించింది. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న పని మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తీరు మారాల్సిన అవసరం ఉందని చెప్పేసి, ఎందుకంటే మా యొక్క బిడ్డలను నమ్మి మీ చేతుల్లో పెడుతూ ఉన్నాము. అలాగే మేము ఏదైనా పనుల మీద బయటికి వెళుతూ ఉన్నప్పుడు కానీ, మాకు ఏదైనా అర్జెంటు పనులు ఉన్నప్పుడు మేము లేకపోయినా సరే మా యొక్క బిడ్డలను మీ యొక్క బిడ్డలుగా భావించి బాగా చూసుకుంటారని చెప్పేసి నమ్మకంతో వెళుతూ ఉన్నాము. కానీ ఈ యొక్క నమ్మకాన్ని కొంతమంది వమ్ము చేస్తూ ఉన్నారని చెప్పేసి, దీనివల్ల కువైట్లోని ప్రవాస సమాజం ఏదైతే ఉందో ప్రవాస సమాజం మీద ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడైనా మారాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆమె వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.